ఇది నెల్లూరు నగరానికి మనందరం ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రతిపాదనలు ఎన్నున్నాయో దానికి వంద రెట్లు నారాయణ సార్ మనసులో ఉన్నాయి, ఏమేం చేయాలి నెల్లూరు నగరానికి అని చెప్పి. ఈరోజు మీరు అందరూ ఒకసారి ఆలోచించుకుంటే ఆంధ్ర రాష్ట్రంలోనే నెల్లూరు నగరంలో ఉండే కార్యకర్తలు ఒక ఆర్మీ లాగా ఉన్నారు. ఎందుకంటే మేము కానీ అనేక సార్లు ఎన్నికలు చూసాం, ఓటర్ లిస్ట్ ఏమో కానీ తెలియదు. ఆ గ్రామంలో ఒక ఆయనకు తెలుసు ఓటర్ లిస్ట్ గురించి, లేదా వార్డులో ఒక ఆయనకు తెలుసు ఓటర్ లిస్ట్ గురించి. ఈరోజు ఈ నెల్లూరు నగరంలో మూడు వేల మందికి ఏ ఓటర్ ఎక్కడ ఉన్నారు, వాళ్ళ సమస్యలేంటి, వాళ్ళ పరిస్థితులు స్థితిగతులు ఏంటి అని తెలుసుకునే స్థాయికి ఈరోజు నెల్లూరు నగరంలో ఉండే కార్యకర్తలు ఉన్నారంటే అది నారాయణ గారి యొక్క ఆలోచన. కార్యకర్తలంటే ఎలక్షన్ ముందు ఒక నెల ముందు వాళ్ళ చేత పని చేయించుకొని రోడ్లమ్ముడు తిప్పి ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేది కాదు. ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ ఇంతమంది సైనికుల్ని మీరు ఎలా క్యారీ చేస్తున్నారని అందరూ బిత్తరపోతున్నారు. ఇది ఒక కమిట్మెంట్. అనేక సార్లు ఎలక్షన్లో మాట్లాడుకున్నాం, వీళ్ళని భరించడం ఈజీ కాదు కదా సార్ అంటే, నో ప్రాబ్లం, వీళ్ళు మన కుటుంబంతో సమానం. ఎలక్షన్ వరకే కాదు, ఎలక్షన్ తర్వాత కానీ ఏ రోజైనా రేపొద్దున ఎలక్షన్ అంటే మనం ప్రత్యేకంగా తయారవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మనం ప్రజల్లో ఉంటే, ఎప్పుడు ప్రజల సమస్యల్ని మనం తీరుస్తామో పక్క రోజు వచ్చిన మన కార్యకర్తలు పోయి ఓటు వేయించుకునే పరిస్థితిలో ఉండాలి అని కానీ చెప్పడం జరిగింది. ఈరోజు మీ అందరికీ ఒకటి తెలియచేస్తున్నా, ప్రతి ఒక్కరికి నాకేమి నాకేం జరిగింది, నా కుటుంబంకి ఏం జరిగింది అనే చిన్న స్వార్థం ఉంటుంది, ఉండాలి. కానీ అయితే ఇక్కడ మొహాలు చూసి చేసేది ఉండదు, కులం చూసి చేసేది ఉండదు. మీ యొక్క ఎబిలిటీ, మీరు చేసే శ్రమ, మీరు చేసే పార్టీకి చేసే కృషి వల్ల మీకు అనలైజ్ చేస్తున్నారు నారాయణ గారు. ఇంకోటి మీకు చెప్తున్నా, రాజకీయాలంటేనే నేను నా కుటుంబం కాదు, సమాజానికి ఏదో చెయ్యాలనే ఒక చిన్న ఆ స్పార్క్ ఉండేవాళ్లే రాజకీయాల్లో వస్తారు. ఈరోజు మీ అందరికీ చెప్పేది ఒకటే, మీకేంది అంటే మీరేం చేశారు, మీ ఇంటికి ఏం తీసుకెళ్లారు అంటే ఈ నెల్లూరు నగరంలో ఉండే పేదవాళ్ళ యొక్క సంతోషంలో మీరందరూ కానీ భాగస్వామ్యం అని తెలియజేస్తున్నా. ఈరోజు పట్టాలు ఇచ్చారు జనార్దన్ రెడ్డి కాలనీ దగ్గర, దాంట్లో మీ భాగస్వామ్యం ఉంది, దాంట్లో సంతోషపడాలి. పార్కులు కడుతున్నాం, అనేక మంది పేద బిడ్డలు వయసుండే అవ్వాతాతలందరూ పార్క్లో పోయి కూర్చుంటారు, అక్కడ మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఉంది, దాన్ని చూసి సంతోషపడాలి. నగరంలో గత నాలుగైదు సంవత్సరాలు సిమెంటు ఇసుక చూసిన పాపానికి పోలే మనం రోడ్లు డెవలప్ చేయడం కానీ, ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ రోడ్లు రెడీ అవుతున్నాయి, ఎక్కడ చూస్తే అక్కడ డ్రైనేజీలు రెడీ అవుతున్నాయి. ఇవన్నిట్లో మీ భాగస్వామ్యం ఉంది. అది చూసినప్పుడల్లా నేను చేశాను అనే సంతోషపడాలి, లేకపోతే రాజకీయాల్లో సంతోషం ఉండదు. ప్రతి అభివృద్ధిలో మీ భాగస్వామ్యం ఉంది, ఈ పార్టీ రావడంలో మీ భాగస్వామ్యం ఉంది. నారాయణ సార్ డెబ్బై నాలుగు వేల పైచిలకు గెలవడంలో మీ భాగస్వామ్యం ఉంది. ఇవన్నీ ఇవన్నిట్లో మన భాగస్వామ్యం అయినప్పుడు సంతోషం వస్తుంది. నేను మేయర్గా ఉన్నప్పుడు వినాను, ఇప్పుడు సారు అన్నీ చెప్తా ఉంటే దానికి పది కోట్లు, దీనికి యాభై కోట్లు అని. ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు వినలే మేము. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మాట్లాడుకుంటున్నాం, దీనికి ఇన్ని కోట్లు, దీనికి ఇన్ని కోట్లు అని. గత ప్రభుత్వంలో అభివృద్ధి అనే పాపానికి పోలేదు. ఈరోజు మీరందరూ ఇక్కడ ఉండేవాళ్ళు సహజమైన కార్యకర్తలు కాదు. మిమ్మల్ని నారాయణ సారు డైమండ్స్గా చేశాడు. డైమండ్స్. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ ఈరోజు రాజకీయాల్లో వెన్నెముకలాగా ఉండే ప్రతి ఒక్కరిలాగా తయారు చేశారు. మీ అందరి కృషి ఎక్కడ వృధా అవ్వదు. నాకు తెలిసిన వ్యక్తి నారాయణ సార్ గారిని చాలా దగ్గరగా చూశాను నేను.
వాళ్ళ బిడ్డల లోటుకాడ డబ్బులు మీరందరూ తన బిడ్డలు అనుకొని ఈ ఐదు సంవత్సరాలకి యాభై కోట్లు నిధిని ఏర్పాటు చేసే వ్యక్తి రాజకీయాల్లో లేడని కానీ మీ అందరికీ మనవి చేస్తున్నా. ప్రతి ఒక్కరికి మీ సమస్యలకి ఆయన ఇప్పుడు చెప్పాడు కొద్దిగా అడగండి అని. నీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా అనేక మందికి నేను చూసా, పది లక్షలు పదిహేను లక్షలు ఆరోగ్యం బాగాలేకపోతే పదిహేను లక్షలు కానీ ఖర్చు పెట్టి ఒక కార్యకర్తకి చేయించింది నేను చూసా. ఇవన్నీ వెనక ఒక పెద్ద శక్తి ఉందని మీరు ధైర్యంగా ఉండొచ్చు, ఒక పెద్ద తల ఉందని మీరు ధైర్యంగా ఉండొచ్చు. ఇటువంటి నాయకుడి కాడ పనిచేయడం మీ అదృష్టం అని కానీ తెలియచేస్తున్నా. ఒక రాజకీయాల్లోనే కాదు, మీరు ఏ పని చేస్తే వ్యాపారం చేయండి, ఆ వ్యాపారంలో మీరు రాణిస్తారు. ఎందుకంటే ఒక డిసిప్లిన్. అందుకోసమే నేను కానీ ఆయనతో చాలా దగ్గరగా ఈ గత పది సంవత్సరాలు పనిచేసినప్పుడు నాకు కానీ చాలా అవేర్నెస్ వచ్చింది, జ్ఞానం జ్ఞానోదయం అయింది. చాలా పనులు ఆయన దగ్గర ఫాలో అప్, చిన్న పని చెప్తే దాన్ని పూర్తయ్యేదాకా ఫాలో అప్ చేయడం చాలామందికి ఉండదు, దాంట్లో నాకు కానీ ఉండదు. ఒక పని చెప్తే ఆయన చేసేస్తాడులే అనుకుంటా, లేదు, ఫాలో అప్ చేసి చేసి ఆ పని పూర్తి మీ ద్వారాయే చేయించే ఆ యొక్క కెపాసిటీ నారాయణ సార్ దగ్గర ఉంది. మరోసారి మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా, ఎన్నికల కోసం కాదు మనం చేసేది. ఎన్నికలు మీరు చేసే ప్రతి పని ప్రజలతో పాటు ఉంటే ఎప్పుడు వచ్చిన ఎన్నికలు మీకు తప్ప ఇంకెవరికి ఓటు వేయరు అని కానీ తెలియచేస్తున్నా. నెల్లూరు నగర ప్రజలు చేసుకున్న అదొక అదృష్టం నారాయణ గారు మనకు ఇక్కడ ఎమ్మెల్యేగా రావడం, మంత్రిగా రావడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. కానీ ఈరోజు క్యాపిటల్ క్యాపిటల్ ముప్పై ఆరు వేల ఎకరాలు ఒకే ఒక వ్యక్తి తిరిగి అహర్నిశలు కష్టపడి ఒక్క రూపాయి డబ్బులతో కొనకుండా రైతుల దగ్గర ఒక సెంటు భూమి కొనాలంటే రైతు ఇవ్వడు, ప్రాణాలు ఇస్తాడు కానీ రైతు భూమి ఇవ్వడు. అటువంటి రైతుల్ని కన్విన్స్ చేసి ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలంటే మీ అందరి సాక్రిఫైస్ అవసరమని వాళ్ళని ఒప్పించి వాళ్ళు ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యమైనట్టు చేయించిన వ్యక్తి నారాయణ గారు నేను మీ అందరిని మనవి చేస్తున్నా. ఇటువంటి వ్యక్తి మనం ఆయనతో కలిసి ఈరోజు సొంత కుటుంబ సభ్యుల్లాగా డైరెక్ట్గా ఆయనతో యాక్సెస్, ఫోన్లో ఎప్పుడు మాట్లాడవచ్చు, ఏ సమయమైనా ఆయనతో పోయి కలిసి మీ సమస్య చెప్పుకునే విధంగా ఇన్ని విధాలుగా మీకు వెసులుబాటు చేసిన వ్యక్తిని మీరు ఎప్పుడు కానీ వదులుకోవద్దు.
అటువంటి వ్యక్తి మళ్ళా మళ్ళా రాడు. రాజకీయాల్లోనే ఒక అరుదైన వ్యక్తి. మీరందరూ ఆయన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్లేదానికి ఆయనతో పాటు ఎప్పుడు నడుస్తారని కానీ భావిస్తూ, మరి రేపు ఇరవై మూడో తారీఖుకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో జిల్లా స్థాయి అంటే పార్లమెంట్ స్థాయి మనకు మహానాడు ఉంటుంది. అందరు కానీ ఆ రోజు శుక్రవారం మీరు అందరు కానీ ఉదయం పది గంటలకి స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరు కానీ ఆ రోజు రావాల్సింది కోరుచు, మరి ఇక ఈ ఈ ప్రోగ్రామ్ని ఇంత చక్కగా సక్సెస్ఫుల్గా ఏర్పాటు చేసిన దానికి మరి మీ అందరికీ ఇంతటి సెగలో కానీ ఇక్కడ డిసిప్లైన్గా కూర్చున్న దానికి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.